లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా లూకా సువార్త పదిహేడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఇక్కడ వాక్యాన్ని చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తితో చెప్తా ఉన్నారు, నీవు లేచి వెళ్ళు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఆమేన్, హల్లెలూయా. మన విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది. నీవు దేవుని యందు ఉంచిన విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. నీవు దేవుని నమ్మినట్లయితే, ఆయన వాక్యాన్ని విశ్వసించినట్లయితే ఆ వాక్యమే, ఆ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. పది మంది కుష్ఠరోగులు ప్రభును వెంబడించినారు. ప్రభువుని అడిగినారు, ప్రభువా మేము కుష్ఠరోగులము, మమ్మల్ని బాగా చేయండి అని. యేసు ప్రభువారు, మీరు విశ్వాసంతో వెళ్ళండి, వెళ్ళి యాజకునికి మిమ్మల్ని మీరు కనుపరుచుకోండి అని చెప్పినప్పుడు వారు విశ్వాసంతో బయలుదేరి వెళ్ళినారండి. వారు వెళ్తున్నప్పుడు ఆ మార్గ మధ్యంలోనే స్వస్థత పొందుకున్నారు, శుద్ధులైనారు, బాగైనారు. మరి పది మంది కూడా ఎలా బాగుపడ్డారు అంటే వారు విశ్వాసం ద్వారానే బాగుపడ్డారు. యేసు యొక్క మాటలు విని ఆ మాటల ప్రకారం నడుచుకోవడం ద్వారానే శుద్ధులైనారు. దేవుని వాక్యము వినడం మాత్రమే కాదు, ఆ ప్రకారం నడుచుకోవడం ద్వారా మనం స్వస్థత పొందుకుంటాము. యేసయ్య వారితో చెప్పినాడు, మీరు వెళ్ళండి, యాజకునికి కనుపరుచుకోండి అన్నప్పుడు వారు వెళ్తున్నప్పుడే స్వస్థత పొందుకున్నారు. పాత నిబంధనలో కుష్ఠవ్యాధి చాలా నీచమైన, ఏమండి, ఒక అసహ్యమైన వ్యాధిగా ఉంది. ఎవరు కూడా దగ్గరికి రానివ్వరు. శుద్ధుడైన వ్యక్తి సమాజంలో ఉండాలి. కుష్టి వ్యాధి గలవారు మరి సమాజానికి బయట, ఊరి బయట ఉండాలి. మరి అలాంటి వ్యక్తులు సమాజంలోకి వెళ్ళి యాజకుని దగ్గరికి వెళ్తే మరి వాళ్ళు రాళ్లతో కొట్టే అవకాశం ఉంది. కానీ యేసుప్రభు ఈ యొక్క మాటలు నమ్మిన వీరు ప్రయాణమై వెళ్తుండగా మార్గ మధ్యంలో స్వస్థత పొందుకున్నారు. ఆమేన్. పది మందిలో ఒక వ్యక్తి మాత్రము ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి పాదాభివందనం చేసినాడు. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, పది మంది శుద్ధులైనారు కదా, ఒక్కడే వచ్చినాడేంది? కృతజ్ఞత కలిగిన హృదయం ఒక్కరికే ఉంది ఏంది అని అన్నారు. ఈ రోజులో కూడా కృతజ్ఞత లేని వారు చాలా మంది ఉన్నారండి. చర్చికి వస్తారు, బాగుపడతారు, మళ్ళీ రారు. ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారు, మేలు పొందుకుంటారు, దేవునికి సాక్షిగా నిలబడరు, ప్రభు మార్గంలో నడుచుకోరు. వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. మేలు పొందుకునేంత వరకే వాళ్ళు విశ్వాసంలో ఉంటారు. అయితే యేసు ప్రభు వారు ఈ వ్యక్తిని చూస్తూ, నువ్వు లేచిపోము, నీ విశ్వాసంలో ముందుకు సాగిపోము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చక్కటి మాట ఈ వ్యక్తితో చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో కూడా ప్రభు చెప్పేది, నీ విశ్వాసం కలిగి ఉండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. దేవుని వాక్యమును నమ్ము, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, ఆయనే నిన్ను బాగు చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఎవరైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారో, విశ్వాసంతో నిన్ను అడుగుతున్నారో, విశ్వాసంతో ముందడుగులు వేస్తున్నారో అట్టి బిడ్డలను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.